జాతాయి మళ్ళీ నగరసభాలో పనిచేయలేదు పార్టీ పుట్టిన కలిసి ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం రెండు వేల ఆరులో మా నాన్నగారు కాదు పార్టీ ప్రెసిడెంట్ పోటీ చేసి పడిపోయేది అనాధికారులు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా వైస్ ప్రెసిడెంట్ చేసి ఉన్నాను నేను అనాధికారులను కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశాను నన్ను ఈరోజు కూడా పార్టీకి కట్టుబడి అన్నీ చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా కానీ ఈరోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అవుతున్నాయి మా పార్టీకి పనులు అవ్వట్లేదు ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు ఇక్కడ వచ్చేసి బొట్టే లక్షలు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊర్లో ఏ పదం వచ్చినా గాని మా ఇష్టం వెనకాల మన వచ్చిన వైసీపీలు కూడా వాళ్ళ పెత్తనం చాలా ఇస్తున్నారు మాకు దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నారు